Hello everyone, ఈరోజు ఎంతో ఈజీ అండ్ టేస్టీ bendakaya fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ bendakaya fry అనేది అన్నంలోకి చాలా బాగుంటుంది, సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. మనం పప్పు చారు పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. దీన్ని పొడి పొడిలాడుతూ bendakaya fry చక్కగా ఫ్రై అవ్వాలంటే, ఇలా రావాలంటే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బెండకాయలు తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి పొడి క్లాత్ తుడిచి ఆరబెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ తీసుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో పల్లీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పల్లీల్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అవ్వకపోతే మెత్తగా ఉండి టేస్ట్ బాగోదు. మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై చేసుకుని వీటిని తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో బెండకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, అవి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని మంచిగా స్లోగా కదుపుతూ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని చక్కగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలాగా స్లో ఫ్లేమ్లో కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫ్రై అయ్యాక దీనిలో ఒక టీ స్పూన్ పసుపు, మన రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ముందే యాడ్ చేయకూడదండి, ముందే యాడ్ చేస్తే దీనిలో వాటర్ అనేది వచ్చేస్తుంది. సో కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మంచిగా ఫ్రై అయ్యాక ఇది కూడా తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో తాలింపు వేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పది వెల్లుల్లిపాయ రొబ్బలు, ఒక ఎండుమిర్చి, నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకుని తాలింపుని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగ ఫ్రై అయ్యాక ఇందులో ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాక మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి పల్లీలు అండ్ బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని మన రుచికి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని మంచిగా కలుపుకుని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటామే. చూడండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ bendakaya fry ready అయిపోయింది. చూడండి ఎలా పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉందో. ఇలా ఫ్రై అవ్వాలంటే ఫస్ట్ బెండకాయని మంచిగా తుడిచేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. అప్పుడే జిగురు అనేది పోయి మంచిగా ఇలా పొడి పొడిలాడుతూ ఫ్రై అనేది వస్తుంది. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీ bendakaya fry రెడీ. మీకు గనక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. దానివల్ల నెక్స్ట్ నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Bye guys.